నకిలీ డి పట్టాల భాగోతాన్ని బట్టబయలు చేశారు కుప్పం రూరల్ పోలీసులు. నిందితుల్ని అరెస్టు చేశారు. గూడిపల్లి మండలంలో రైతులకు నకిలీ డి పట్టాలను కొంతమంది రైతులకు ఇచ్చి వారిని మోసగించి వారి ద్వారా డబ్బులు తీసుకుంటున్నారని గూడిపల్లి తహసీల్దార్ గుర్తించి నాలుగు నకిలీ డి పట్టాల విషయాన్ని గుర్తించారు. ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా కేసును రిజిస్టర్ చేసి దర్యాప్తు చేశారు పోలీసులు. ఈ దర్యాప్తులో ఎం జగదీష్ వయసు ముప్పై సంవత్సరాలు, సన్ ఆఫ్ మునిస్వామి, కోటచెంబగిరి గ్రామం, కుప్పిగానిపల్లి పంచాయతీ, గూడిపల్లి మండలం అను అతను ఈ నకిలీ డి ఫారం ను రైతులకు ఇచ్చి మోసగిస్తున్నాడని దర్యాప్తులో తేలింది. డీఎస్పీ పార్థసారథి పత్రికా విలేకరుల సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. పీఈఎస్ ఎదురుగా ఉన్న జిరాక్స్ సెంటర్లో ఈ నకిలీ డి ఫార్మును జిరాక్స్ చేసి తీసుకెళ్తున్నాడని సమాచారంపై వారిని అక్కడ పట్టుకొని విచారించారు. ఎనిమిది జిరాక్స్ ఖాళీ డి పట్టాలను, రెండు నకిలీ డి పట్టాలను సీజ్ చేసి అరెస్టు చేశారు. ఇతని ద్వారా నకిలీ పట్టాలను పొందిన కొంతమంది రైతులు అవి నిజమైన పట్టాలని నమ్మి కోర్టు కేసుల్లో కూడా దాఖలు చేయడం జరిగిందన్నారు. ఇతని ద్వారా నకిలీ పట్టాలను పొందిన రైతులు ఎవరూ కూడా వారి పేరుతో ఆన్లైన్ లో వారి సర్వే నెంబర్లను పొందుపరచుకోలేరన్నారు. ఈ కేసు ఇంకా దర్యాప్తు చేయవలసి ఉంది. కావున గూడిపల్లి మండలంలోని రైతులు ఎవరైనా ఇతని ద్వారా నకిలీ డి ఫార్ములను పొంది అవి నిజమైనవే అని భావించి ఉన్నవారు ఎవరైనా ఉంటే గూడిపల్లి సబ్ ఇన్స్పెక్టర్ ని గాని తహసీల్దార్ ని గాని కలిసి అవి నిజమైనవా నకిలీవా అని నిర్ధారించుకోవాలని ప్రజలకు, రైతులకు పోలీసు వారు విజ్ఞప్తి చేశారు.
దా ఇక్కడ మనం మధ్యలో పెట్టేసాం. ఈ ఇష్యూలో గత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి కూడా ఈ అబ్బాయి పనిచేస్తున్నాడు. మధ్యలో కొన్ని రోజులు మానేశాడు. కాబట్టి మధ్య మధ్యలో ఇస్తున్నట్టుగా తెలిసింది. అంటే ఇతడు కొన్ని సీళ్ళు పెట్టుకున్నాడు, రెండు సీళ్ళు తయారు చేయించుకున్నాడు. ఇవి ఈ రెండు సీళ్ళు తయారు చేసుకుని ఒకటి తహసీల్దార్ గారు రౌండ్ సీలు, ఒకటి ఫ్లాట్ సీలు. ఈ రెండు సీళ్ళ ద్వారా ఆ జిరాక్స్ చేసుకుంటున్నాడు. పేపర్ ఆ జిరాక్స్ చేయించుకొని అది పిఈఎస్ హాస్పిటల్ ముందర ఉండే జిరాక్స్ సెంటర్లో జిరాక్స్ చేసుకుంటున్నాడు. ఇట్లా జిరాక్స్ చేసుకొని వాళ్ళ ఫోటో అతికించడము, ఇతడే రాయడము, ఇతడే సీల్ వేయడము, ఎంఆర్ఓ సిగ్నేచర్ పెట్టేసి ఇవ్వడము. వాళ్ళు అమాయకత్వంతో వాళ్ళు తీసుకుపోయి ఇదే పట్టాలు ఇచ్చేసారని చెప్పేసి ఒక్కొక్కరు రెండున్నర ఎకరా, ముప్పై సెంట్లు, యాభై సెంట్లు ఇలా వాళ్ళు కోరినంత ఈ అబ్బాయి రాసి ఇచ్చేస్తున్నాడు. ఈ ఇది చాలా తప్పుడు పద్ధతి. ఈ సీళ్ళతో పాటు మనం సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు కోర్టుకి ప్రొడ్యూస్ చేసి కఠినంగా చట్టం ముందు నిలబెడతామండి.
ప్రస్తుతానికి సోలోగా చేస్తున్నట్టు మా ఇంట్రాగేషన్లో తెలిసింది. తెలిసింది ఇంకా ఇంకా త్వరగా ఈ అబ్బాయిని ఈరోజు రిమాండ్ పంపించిన తర్వాత ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు ఇటువంటి కార్యక్రమాల్లోనే, ఆ వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత అతన్ని కూడా విచారిస్తాము. దీనిలో ఎవరి వెనకల ఎవరున్నా కూడా చట్టం ముందు తెస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఉండే ఎంపీడీఓ గారు రామకుప్పం మండలంలో నెట్ సెంటర్లో ఒక మూడు నెట్ సెంటర్ల నుంచి ఈ నకిలీ బర్త్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నట్టు తెలిసింది. ఆ ఎంపీడీఓ గారి దృష్టికి రావడంతో ఆ ఎంపీడీఓ గారు వాళ్ళ పై అధికారుల ఉత్తర్వు మేరకు ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. దాన్ని బట్టి మనము మూడు నెట్ సెంటర్లను గుర్తించడం జరిగింది. రేపు మాపు వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. నకిలీ ధృవపత్రాలు ప్రజలు కూడా ఆలోచించాలి, ఇటువంటి నకిలీ ధృవపత్రాలు తీసుకొని దేనికి పనికిరావనేది, డబ్బు కాలం వృధా చేసుకోవడం తప్ప. కాబట్టి అందరూ కూడా మేల్కొని ఇటువంటి వాళ్ళ ఉచ్చులో పడకుండా, కష్టార్జితాన్ని వాళ్ళ పాలు చేయకుండా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అటువంటి ఎవరికైనా ఎటువంటి అనుమానాలు వచ్చినా, వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండే పత్రాలు నకిలీవని తేలినా ఇటు ఇమ్మీడియట్గా పోలీసులను సంప్రదించవలసిందిగా కోరుతున్నామండి. Thank you very much. సమగ్ర విచారణ చేస్తున్నాము. దీంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళ హస్తాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇంకా వేరే వాళ్ళ హస్తం ఏమైనా దీంట్లో ఉందా ఇతడితో పాటు అనేది ఎంక్వైరీ చేస్తున్నాము. ఇంకా ఒకటి రెండు రోజుల్లో ఎంక్వైరీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ అబ్బాయిని రిమాండ్ పంపిస్తున్నాం. అలాగే మన కుప్పం కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలకు కూడా, రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం ఏమంటే, ఈ దురాశతో ఇటువంటి వాళ్ళని నమ్మి పట్టాలు ఇస్తున్నాడు అని చెప్పేసి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇటువంటి వ్యక్తులను నమ్మి ఈ నకిలీ పట్టాలని ఇష్యూ చేయించుకొని అవే నిజమైన పట్టాలని చెప్పి వాళ్ళు చాలామంది మోసపోతున్నారు. ఈ రైతులు కొత్తగా తీసుకున్న ఒక నాలుగైదు సంవత్సరాలు, ఐదారు సంవత్సరాల నుంచి ఈ పట్టాలు పొందిన వాళ్ళు, డిఫామ్ పట్టాలు పొందిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా వారి వారి ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి ఆ పట్టాల యొక్క శాంటిటీని చెక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అవి నకిలీవా లేదా ఒరిజినల్ పట్టాలా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. వీటి మీద గొడవ లేకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ వారి వారి తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి పట్టాలు వాళ్ళకి ఇచ్చిన పట్టాలు నకిలీవా కాదో చూసుకొని చూసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే నిన్నటి దినం రామకుప్పం మండలంలో కూడా నమస్కారం. నిన్నటి దినంన గుడిపల్లి మండల తహసీల్దార్ గారు ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని ఒక కేసు రిపోర్ట్ అయింది. అది వచ్చేసి డీ పట్టాలు, నకిలీ డీ పట్టాలని ఒక వ్యక్తి క్రియేట్ చేసి ఈ రైతుల దగ్గర నుంచి డబ్బులు ఇచ్చి మోసపు మాటలు చెప్పి ఆ నకిలీ పట్టాలు అంటగడతా ఉన్నాడు. దాని విషయంగా తహసీల్దార్కి ఇచ్చిన కంప్లైంట్ మీద మా సబ్ ఇన్స్పెక్టర్ గారు, గుడిపల్లి సబ్ ఇన్స్పెక్టర్ గారు కేసు రిజిస్టర్ చేసి ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, రూరల్ ఇన్స్పెక్టర్ గారు మల్లేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ పట్టాల విషయంలో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా కుప్పిగాని పంచాయతీ గుడిపల్లి మండలానికి చెందిన జగదీష్ అనే అబ్బాయిని పట్టుకోవడం జరిగింది. ఈ అబ్బాయి గతంలో రెండు వేల పదహారు పదిహేడు నుంచి కూడా తహసీల్దార్ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. అప్పటి నుంచి కూడా వీలు దొరికినప్పుడల్లా కూడా డీఫామ్ పట్టాలు, నకిలీ డీఫామ్ పట్టాలని జిరాక్స్ చేయించి ఎవరైనా రైతులు వచ్చి మాకు పట్టాలు కావాలని అడగడంతో వాళ్ళకి పట్టాలు రెడీ చేసి ఇవ్వడం చేస్తున్నాడు. ఇది డిఫామ్ పట్టాలు. వీటిని జిరాక్స్ సెంటర్ నుంచి, పిఈఎస్ హాస్పిటల్ ముందర ఉండే జిరాక్స్ సెంటర్ నుంచి తీసుకొని వాళ్ళకి ఫోటోలు అతికిచ్చేసి ఇస్తున్నాడు. ఇలాగా ఇలాగా ఫోటోలు అతికిచ్చేసి ఎంఆర్ఓ గారి సిగ్నేచర్స్ ఆ అబ్బాయి పెట్టి సీళ్ళు కూడా వేసి సీలు వేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ పట్టాలను నమ్మి రైతులు అవే నిజమైన పట్టాలు అనుకొని భూమి మీదకి వెళ్ళడము, అప్పటికే ఆ అనుభవంలో ఉన్న రైతులు ఆ భూముల అనుభవంలో ఉన్న రైతులతోటి ఘర్షణ పడ్డము, కోర్టుల వరకు రావడము, కేసులు పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ సదరు వ్యక్తి ముద్దాయి అనేక మందికి డిఫామ్ పట్టాలు ఇవ్వడం జరిగింది, నకిలీ డిఫామ్ పట్టాలు. ఇవన్నీ కూడా ఇప్పుడు కొంతమంది రైతులు మన ముందరికి వచ్చారు ఎంక్వైరీలో. వాళ్ళందరినీ కూడా మనం విచారించి వాళ్ళ దగ్గర ఉండే నకిలీ డిఫామ్ పట్టాలు ఈ అబ్బాయి ఇష్యూ చేసినాడు. ఈ జగదీష్ అనే వ్యక్తి ఇష్యూ చేసిన నకిలీ డిఫామ్ పట్టాలను కూడా మనము కొన్నింటి గ్యాదర్ చేయడం జరిగింది. ఈ అబ్బాయిని ఈరోజు కోర్టులో హాజరుపరుస్తున్నాం రిమాండ్ నిమిత్తం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.